అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో కుమయవారిపల్లె నయారా పెట్రోల్ పంపులో ఒక ఘటన జరిగింది. ఇది అన్యాయమై అన్యాయమైన ఘటనగా ముస్లిం ఐక్య వేదిక దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నది. ఎందుకంటే ఒక యువకుడు, దాంట్లో బాబా ఫక్రుద్దీన్ అనే యువకుడు ఇంచుమించు ఆరు నెలల నుంచి ఆ పెట్రోల్ పంపులో పనిచేస్తున్నాడు. ఆ ఎన్ని రోజులు అతనిపై రాని అపనమ్మకం అక్కడ మేనేజర్ గారికి, అక్కడ యాజమాన్యానికి అతనిపై అపనమ్మకం వచ్చి ఒకే రోజు ఇరవై మూడు వేలు దొంగతనం చేసినట్టు అతనికి ఒక టెలిఫోన్ స్తంభానికి బట్టలు ఊడదీసి కొట్టి ఆ అన్యాయంగా అతనిపై ఆ ఈ దొంగతనం మోపి ఆ చాలా హింసించారని ఆ పోస్ట్ ద్వారా తెలుస్తున్నది. వాళ్ళ ఇంటి సభ్యులతో కూడా నేను మాట్లాడాను. మా అబ్బాయి అలాంటి వ్యక్తి కాదు, మా అబ్బాయి ఆ దొంగతనం చేయలేదు, మేము ఖురాన్ తీసుకొని అయినా మేము ఆ ప్రమాణం చేస్తాము, మా అబ్బాయి దొంగతనం చేయలేదు అంటే దొంగతనం ఎవరు చేశారు ఆ నిర్ధారణ ఆ అక్కడ పోలీస్ స్టేషను కదిరిలో ఉన్న సిఐ గారు కూడా అక్కడికి పోయారు. కేసు కూడా బుక్ అయిందని విన్నాను. చాలా సంతోషం. దొంగలను పట్టించి ఆ ఇతనికి జరిగిన అన్యాయానికి, ఇతనికి జరిగిన అవమానానికి అతనికి భార్య ఉంటుంది, కుటుంబం ఉంటుంది, అతని బిడ్డలు ఉంటారు. భవిష్యత్తులో ఇలాంటి విషయాలు జరగకుండా ఆ చట్టాలు చేతిలోకి తీసుకొని వ్యవహరించే వారిపై అక్కడ ఉన్న పోలీస్ పోలీస్ శాఖ దీనిపై తీవ్రంగా చర్యలు తీసుకోవాలని ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను కోరుతున్నాను. ఎందుకంటే చూడండి, అన్యాయంగా ఒకే రోజు ఇరవై మూడు వేలు దొంగతనం చేశాడు అని వాళ్ళు నిర్ధారించి ఆ అతని బట్టలు ఊడదీశారు. కాబట్టి ఆ దొంగతనం అతను చేసి ఉంటే శిక్షించాల. మేము ఆ దొంగతనం అతను చేసి ఉంటే అతను శిక్షిస్తే తప్పకుండా, అతను దొంగతనం చేయకపోతే జరిగిన అవమానానికి ఆ బాధ్యులు ఎవరు అనేది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందో అని నేను ముస్లిం ఐక్య వేదిక తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తూ, ఎందుకంటే వాళ్లకు కూడా నేను ఇంటి కుటుంబీకులు కూడా నేను టెలిఫోన్ చేశాను, భయపడాల్సిన అవసరం లేదు, దొంగతనం చేస్తేనే మేము భయపడాలా, దొంగతనం చేయకపోతే మీరు ధైర్యంగా ఉండండి. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర కార్యవర్గ సమావేశ రాష్ట్ర కార్యవర్గం మీ తోడు ఉంటుందని నేను కఠినంగా వాళ్లకు మీరు కఠినంగా ధైర్యంగా ఉండండి అని వాళ్లకు నేను చెప్పాను. ప్రతి ఒక్కరూ ఈ పోస్టుపై ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ అబ్బాయికి జరిగిన అన్యాయం మరొకరికి జరగకూడదు అంటే మనం తప్పకుండా గళమెత్తాలి. అస్సలం అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.